ఇండియా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో పాకిస్తాన్ను 6 వికెట్ల తేడాతో ఓడించిన విషయం తెలిసిందే. తర్వాత మార్చి 2న న్యూజిలాండ్ తమ చివరి లీగ్ మ్యాచ్ ఆడనుంది. ఈ మ్యాచ్ కోసం ఇండియా తమ ప్లేయింగ్ లెవెల్లో కొన్ని మార్పులు చేయవచ్చు. గాయాల బెడద నుంచి అతి కీలక నాకౌట్ మ్యాచ్ల ముందు తప్పించేందుకు టీమిండియా న్యూజిలాండ్ మ్యాచ్లో ఇద్దరు ప్లేయర్లకు మాత్రం విశ్రాంతి ఇవ్వచ్చు. పైగా పాకిస్తాన్ మ్యాచ్లో వారిద్దరూ కసింత అసౌకర్యంగా కనిపించారు. ఆ వివరాల్లోకి వెళ్తే, ఇండియా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లోని తమ చివరి లీగ్ గేమ్ను మార్చి 2న దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో న్యూజిలాండ్తో తలపడనుంది. రెండు మ్యాచ్ల్లో రెండు విజయాలతో ఇండియా పాయింట్ టేబుల్లో ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంది మరియు సెమీఫైనల్కు అర్హత సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక నిన్న మ్యాచ్లో పాకిస్తాన్ను 6 వికెట్ల తేడాతో ఓడించిన విషయం తెలిసిందే. విరాట్ కోహ్లీ సెంచరీ సాధించి ఇండియాకు 242 పరుగులను సులభంగా ఛేదించేందుకు తోడ్పడ్డాడు. ఇకపోతే క్యాంపులోని గాయం కారణంగా ఇండియా తన చివరి గేమ్స్ కోసం ప్లేయింగ్ కొన్ని మార్పులు చేయొచ్చు. కెప్టెన్ రోహిత్ శర్మ పాకిస్తాన్ మ్యాచ్లో కొంచెం గాయపడ్డాడు మరియు అతను న్యూజిలాండ్ మ్యాచ్కు ముందు పూర్తి ఫిట్లో ఉంటాడో లేదో చూడాలి. రోహిత్ ఫిట్గా లేకపోతే అతని స్థానంలో రిషబ్ పంత్ను ప్రవేశపెట్టవచ్చు. ఇండియా కేఎల్ రాహుల్ను ఓపెనింగ్గా ప్రమోట్ చేయొచ్చు. రోహిత్ శర్మ పూర్తి ఫిట్గా లేకపోతే అతనికి విశ్రాంతి ఇవ్వచ్చు. ఎందుకంటే భారత్ సెమీఫైనల్కు దాదాపు అర్హత సాధించినట్లే. మరో గాయపడిన ఆటగాడు మహమ్మద్ షమీ పాకిస్తాన్ మ్యాచ్లో కొంచెం అసౌకర్యంగా గురి అవుతున్నట్లు కనిపించాడు. షమీకి గాయాల చరిత్ర ఉంది మరియు అతని ఫిట్నెస్లో ఏమైనా సమస్య ఉంటే ఇండియా నాకౌట్ మ్యాచ్లకు ముందు అతనిని రిస్క్ చెయ్యదు. ప్రత్యేకించి జస్ప్రీత్ బుమ్రా లేనప్పుడు షమీ ఫిట్గా లేకపోతే అతని స్థానంలో హర్షదీప్ సింగ్ను ప్రవేశపెట్టవచ్చు. అతను ఫిట్గా ఉన్న హర్షదీప్కు కొంచెం గేమ్ టైం ఇవ్వడానికి ఇండియా అవకాశం ఇవ్వచ్చు. రోహిత్ ఫిట్గా లేకపోతే కేఎల్ రాహుల్ మరియు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ చేస్తారు. విరాట్ కోహ్లీ మూడవ స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. తర్వాత శ్రేయస్ అయ్యర్ నాలుగో స్థానంలో, రిషబ్ పంత్ ఐదవ స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు మరియు హార్దిక్ పాండ్యా ఆరో స్థానంలో ఉంటాడు. ఇండియా స్పిన్ ట్రయల్లో ఎటువంటి మార్పులు ఉండవు మరియు అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్ అందరూ టీంలో ఉంటారు. హర్షదీప్ సింగ్ మరియు హర్షిత్ రాణా ఇద్దరు పేసర్లుగా ఉంటారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.